Hyderabad brand image in the world. మీరే అంటారు, ఒకరు డల్లాస్ అన్నారు, డొల్లిపోయిండు బులో ఏదో అన్నాడు. ఇప్పుడు ఈ మధ్య డల్లు లేదు బుల్లు లేదు, ఇద్దరు కలిసి గిల్లి ఆడుకుంటున్నారు హైదరాబాద్. వాళ్ళు ఆడుకున్నారు అయిపోయింది, మీరు ఆడుకుంటున్నారు. గెజెట్ లో మూడు వందల వార్డులు మేము ఈ యొక్క GHMC పెడతామని చెప్తున్నారు. అరవై తొమ్మిది లక్షల GHMC ఓటర్లని కోటి అరవై తొమ్మిది లక్షల ఒక జనాభాను తీసుకువచ్చి హైదరాబాద్ నగరాన్ని విస్తరణ పెంచి, మాకు అభ్యంతరం లేదు, దేశంలో మంచి నగరంగా హైదరాబాద్ మేమంతా దాంట్లో ఉంటాం, మాకు గర్వంగా ఉంటుంది. కానీ ఎటువంటి ఒక సౌకర్యాలు కలిగించకుండా, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఒపీనియన్స్ తీసుకోకుండా, ప్రజల నుంచి పబ్లిక్ హియరింగ్ లేకుండా మీరు ఈ విస్తరణ మూడు వందల డివిజన్స్ పెట్టారే, అది ఏ ప్రాతిపదికన పెట్టారు? టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ తీసుకున్నారా? ఏ రిపోర్ట్ మీ దగ్గర ఉన్నది? ఆ రిపోర్ట్ మీరు కనీసం పబ్లిక్ చేసే ముందు పబ్లిక్ పెడితే దాంట్లో కొంత ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మీరు వారం రోజులు ఆబ్జెక్షన్ ఇచ్చారు మాకు. మీ రిపోర్ట్ చూడండి, ఎట్లా ఇస్తారు ఆబ్జెక్షన్స్? ఈ మూడు వందల వార్డులు కూడా మీరు పెంచి ఇటు మజ్లీసు దాదాపు డెబ్బై వార్డులలో గెలవాలి, కొత్త ఒక ఏరియాస్ వచ్చినాయి కూడా దాంట్లో కూడా పది పదిహేను గెలవాలి అనేటటువంటి వెసులుబాటు చేయడానికి, మజ్లీస్కి మాత్రమే లాభం చేయడానికి ఈ రోజు ఈ యొక్క స్టెప్ తీసుకున్నారని స్పష్టంగా కనబడుతుంది. దీన్ని మూడు భాగాలు చేయాలనుకుంటున్నారు ఈ ప్రభుత్వం. మూడు భాగాలు చేసి ఒక భాగం మొత్తం కూడా మజ్లీస్ పార్టీకి దారావతం చేసి వాళ్ళకు వచ్చేటటువంటి డెబ్బై సీట్లు ఏది ఉన్నాయో దాంతోపాటు పదో పదిహేను పక్క నుంచి మెజారిటీ సంబంధించినటువంటి ఒక బూతులు ఒక డివిజన్ తీసుకొచ్చి వాళ్ళ కలిపి ఆ ఒక్క పార్ట్ మాత్రం మొత్తం మజ్లీస్ పార్టీకి మేయరు, డిప్యూటీ మేయరు అన్ని వాళ్ళకు వచ్చేటట్టు, వీళ్ళ సపోర్ట్ మళ్ళీ మిగతా దాంట్లో దొరికి ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ, మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం, మేము వాళ్ళకి హెల్ప్ చేయండి అని క్విడ్ ప్రోక్యూలానే హైదరాబాద్ ఒక స్వరూపాన్ని మారుస్తున్నది కాంగ్రెస్ పార్టీ. నేను హైదరాబాద్ ప్రజల్ని ఈ కొత్త ప్రాంతంలో వచ్చినటువంటి వాళ్ళని కోరుతా ఉన్నాను. మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క అభ్యంతరాన్ని ఈ వారం రోజుల్లో తప్పకుండా దీన్ని ఉపయోగించండి. ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, మజ్లీస్ పార్టీకి హెల్ప్ చేసే కుట్రని హైదరాబాద్ ప్రజలందరూ కూడా మనం వ్యతిరేకించాలి.